ఆ, మధు అనే అతని గురించి, ఒక వ్యక్తి గురించి కూడా తెలిసింది. సో ఇప్పుడు మేము పట్టుకున్న ఆ, అభిషేక్ ఇంకా మహేష్, మహేష్ అభిషేక్ డ్రైవర్. సో ఈ అభిషేక్ని కూడా మేము ఆ, తను అభిషేక్ మధు అసోసియేట్. సో మధు బాలాజీ నాయక్ స్టార్టింగ్ నుంచి వాళ్ళు చీటింగ్ స్టార్ట్ చేసినప్పుడు ఇద్దరు పార్ట్నర్స్ ఉండే. ఆ తర్వాత ఒక కైండ్ ఆఫ్ డిఫరెన్సెస్ వచ్చి తర్వాత మధు స్ప్లిట్ అవ్వడం జరిగింది. సో ఇద్దరు కూడా ఇప్పుడు కాంపిటీటర్స్ లాగా దేవరకొండ గుడిపల్లి రీజియన్స్లో వాళ్ళు పది రూపాయల వడ్డీ అని చెప్పి జనాల్ని ఆకర్షించడం జరుగుతూ ఉండే. సో ఆ, బాలాజీ నాయక్ ఏమో ప్రతి మూడు నెలలకు ఒకసారి జనాలకి డబ్బులు ఇచ్చేవాడు, ఇంట్రెస్ట్ డబ్బులు. అయితే నేను నెలకు ఒకసారి ఇస్తాను మీకు అని చెప్పడంతో మధుకి కలెక్షన్, మధుకి ఎక్కువ బాధితులు ఆ, రావడం జరిగింది. సో పెద్ద మొత్తున ఆ, పెద్ద ఎత్తుననే ఎక్కువ మంది బాధితులు మధు వైపు ఉన్నట్టు మాకు ప్రస్తుతానికైతే దర్యాప్తు పరంగా అర్థమవుతుంది. సో ఈ బాలాజీ ఆ, ఈ అభిషేక్ నాయక్ని నేను ఇంట్రాగేట్ చేసి ఆ, సమయంలో మాకు ఫస్ట్ ఎఫ్ఐఆర్ ఒకటి వచ్చింది ఒక కంప్లైంట్ నుంచి. తన దగ్గర నుంచి ముప్పై ఐదు లక్షల డబ్బులు డిఫరెంట్ డిఫరెంట్ ఇన్స్టాల్మెంట్స్లో తను అభిషేక్కి ఇచ్చినట్టు. సో దాని ప్రకారంగా మేము ఒక ఎఫ్ఐఆర్ చేసాము అండర్ సెక్షన్ ఫోర్ ట్వంటీ చీటింగ్లో and section five of Telangana State Depositors Act. So ఇది crime number one sixty nine by twenty twenty five in Kondamallepally P S limits. So దాని తర్వాత మేము ఇంకా వీళ్ళ ఫోన్ నెంబర్స్ అవన్నీ పట్టుకొని, తర్వాత వీళ్ళని ట్రేస్ చేసి, తర్వాత వీళ్ళని పట్టుకోవడం జరిగింది. సో వీళ్ళని పట్టుకున్న సమయంలో ఇంట్రాగేషన్ చేసిన తర్వాత నాంపల్లిలో ఒక ప్లేస్లో వీళ్ళకి, దేవతపల్లి అనే ఊర్లో వీళ్ళకి ల్యాండ్ ఒకటి మధుకొని అది మన అభిషేక్ పేరు మీద పెట్టడం జరిగింది. దాని విలువ ఏడు కోట్ల రూపాయలు. అండ్ తిన దగ్గర నుంచి ఒక టొయోటా ఫార్చునర్ కార్ని కూడా మేము సీజ్ చేయడం జరిగింది. అది Toyota Fortuner Fortuner and Toyota Fortuner కార్ని కూడా మేము సీజ్ చేసాము. That is around value worth thirty to forty lakhs. And ఒక ఐఫోన్ సిక్స్టీన్ ప్రో మ్యాక్స్ మొబైల్ని కూడా సీజ్ చేసాము. And at the same time different promissory notes and ఎవరెవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళకి ఇచ్చిన ప్రామిసరీ నోట్స్ కాపీస్ అవన్నీ కూడా మేము సీజ్ చేసాము. And at the same time ఈయనకి మాకు ట్వంటీ ఫోర్ అవర్స్ కస్టడీ కాబట్టి ఉన్న లిమిటెడ్ టైంలో మేము ఇన్ఫర్మేషన్ కొన్ని రాబట్టాము. And at the same time ఏం బ్యాంక్ అకౌంట్స్ ఉన్నాయి, ఏ అకౌంట్స్ నుంచి ట్రాన్సాక్షన్స్ అవన్నీ వాళ్ళు ఆపరేట్ చేసేవాళ్ళు, ఎక్కడెక్కడ ఇంకా ప్రాపర్టీస్ ఉన్నాయి అనేది లిస్ట్ తీసుకోవడం జరిగింది. సో ఈయన అభిషేక్ అనే వ్యక్తి మధుతో మొదటి నుంచి కూడా లేడు. నవంబర్ పోయిన సంవత్సరం నవంబర్ నుంచి అసోసియేట్ అయినా అని తను చెప్పడం జరుగుతుంది. సో ఇది కూడా మేము ఇంకా వెరిఫై చేసేది ఉంది. సో ఇది లిమిటెడ్ పీరియడ్ కాబట్టి మధు నుంచి ఎంతమంది బాధితులు ఉన్నారు, ఎంతవరకు ఎన్ని కోట్ల మోసం మధు చేశాడు అనేది ఈయన పూర్తిగా చెప్పలేకపోతున్నాడు. సో ఇంకా మధు ఏజెంట్స్ కూడా ఎవరెవరు ఉన్నారు అని అనేది కూడా మేము వాళ్ళని త్వరలోనే పట్టుకోవడం జరుగుతుంది. మధు ప్రస్తుతానికి అబ్స్కాండింగ్లో ఉన్నాడు, but we will soon find him and ఆయన కూడా మేము పట్టుకోవడం జరుగుతుంది.
ఇప్పుడు వీళ్ళిద్దరి మీద ఎన్ని కంప్లైంట్లు వచ్చినాయి ఇప్పటివరకు?
కంప్లైంట్ వచ్చినాయి సార్.
కంప్లైంట్స్
ఎస్, మధు మీద ఒక ఎఫ్ఐఆర్ అయింది ఆల్రెడీ. మేము పిటిషన్స్ తీసుకున్నాము. అభిషేక్ మీద కూడా మాకు పిటిషన్స్ వచ్చాయి, ఒక ఎఫ్ఐఆర్ చేశాము. అదే ఇంకా ఏమైనా ఉన్నాయా క్వశ్చన్స్?
ఇద్దరి మీద ఒకటే కేసు ఫైల్ అయింది. ఆయన మీద, ఈయన మీద ఒకటే ఎఫ్ఐఆర్.
ఎస్ ఎస్ ఒక ఎఫ్ఐఆర్ ఫైల్ చేసాము. సో ఇప్పుడు.
డ్రైవర్ మీద ఏమైనా?
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.